జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, విద్యార్థి అమర వీరులకు.
తెలంగాణ రాష్ట్ర అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖామాత్యులు రాష్ట్ర వ్యాప్తంగా అడవులను పెంచడం, పర్యావరణాన్ని సంరక్షించడం, దేవాలయాలను విస్తరించడం, ఇందిరమ్మ ఇళ్లు, రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా, ఉచిత విద్యుత్, మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 500 రూపాయల కారులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు మరియు దేవాదాయ శాఖ మంత్రులు గారికి హృదయపూర్వక స్వాగతం. శ్రీ అంకిత్ కుమార్ గారు ఐపీఎస్ గారు, డీసీపీ ఈస్ట్ జోన్ గారికి హృదయపూర్వక స్వాగతం తెలుపు.
తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
सम्मान गार्ड निष्क्रियण के लिए आज्ञा प्रदान करें।
సంస్థానం భారత యూనియన్లో విలీనమైన సెప్టెంబర్ 17ను తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని మా ప్రభుత్వం నిర్ణయించిందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ఈ ఉత్సవాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాం. ఎందరో త్యాగధనుల త్యాగాల పోరాటాల ఫలితంగా ఈ విజయం సాధించుకున్నాం. ఆ త్యాగధనులందరికీ ఘన నివాళులు అర్పిస్తున్నా. స్వాతంత్ర్యం పొందిన సమయం దేశం రెండు రకాల పరిపాలనా ప్రాంతాలుగా ఉండేది. బ్రిటిష్ వారు ప్రత్యక్షంగా పరిపాలించిన బ్రిటిష్ ఇండియా ఒక భాగం కాగా, స్వదేశీ రాజుల పరిపాలనలో ఉన్న సంస్థానాలు మరో భాగం. పరిణామ ప్రభుత్వ భూములకు సంబంధించి విచారణలో ఉన్నాయి. జూన్ 3 నుంచి 20 తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా 188 గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి 57,850 దరఖాస్తులను స్వీకరించాం. అందులో పరిష్కరించ దగ్గరగా గుర్తించబడిన దరఖాస్తులను ఆమోదించాం.
మిగిలిన దరఖాస్తులు వివిధ విచారణ దశలో ఉన్నాయి. భూ సమస్యలపై తెలంగాణ ప్రజానీకానికి, ముఖ్యంగా రైతాంగానికి మరింత మెరుగైన సేవలు అందించడానికి, రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేయడానికి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ నెల 5వ తేదీన 5106 మంది జీపీఓలకు హైదరాబాద్లో నియామక పత్రాలను అందజేశాం.
వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.